ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
లే, మంచి చాలా బాగున్నది. ఎప్పటికాడికి ఎక్కువ అయింది, మంచిగా అయింది.
ఓకే.
పబ్లిక్ కూడా ఎక్కువ అయిపోయింది. దర్శనం చాలా బాగా అయింది. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
హ్మ్.
నూకుడు దప్పుడు ఏం లేదు. బోనాలు చాలా సంతోషం ఉంది. ఇక్కడికి వచ్చినాక చాలా పైసా అక్కడ చాలా బాగా అనిపిస్తున్నది.
ఓకే. ఓకే.
చాలా మంచిగా అయింది దర్శనం. బయటికి వెళ్ళాం.
Thank you. ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు?
ఆ, అస్సలు లేదు, చాలా బాగా జరిగింది దర్శనం.
ఎ- ఎన్ని గంటలు ఎన్ని గంటలు నిలబడ్డారు లైన్లో?
అమ్మవారు చాలా బాగున్నారు. మేము వెళ్ళేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మాకు. టూ అండ్ హాఫ్ అవర్స్లో దర్శనం అయిపోయింది.
ఓకే. ఏమన్నా అంటే ఏమన్నా ఇది ఉంటే బాగుండు అని అనిపించిందా దర్శనం టైంలో?
అంటే చాలామంది, కొంతమంది ఫోర్ అవర్స్ అలా చాలామంది అలా నించున్నారు. వాళ్ళని కూడా పంపిస్తే బాగుండు అనిపించింది అంతే.
ఓకే. సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము నియర్లీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
అంటే ఈ ఇయర్ చాలా బాగుంది అలంకరణ.
ఓకే.
ఆ, అమ్మ.
Thank you. Thank you.
చాలా మంచిగా అనిపించింది అమ్మవారు. ఫస్ట్ టైం నేను రావడం, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం రావడం ఎట్లా ఎట్లా ఉంది మీ ఎక్స్పీరియన్స్? First time experience?
అంటే అమ్మవారు చాలా వెయిట్ చేయించింది, వే ఓపికతోటి.
ఎన్ని గంటలు ఎన్ని గంటలు?
త్రీ అవర్స్ పడ్డది, Three hours.
త్రీ అవర్స్ వరకు. ఏమైనా అసౌకర్యాలు ఏమైనా అనిపించినాయా మీకు?
అంటే కొంచెం ఉంటాయి కదా అన్న రెగ్యులర్గా, అట్లేం లేదు. చాలా మంచిగా అనిపించింది అమ్మవారు చూడడం.
ఏమైనా కోరిక కోరుకున్నారా మరి?
చాలా మంచిగా.
లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ లాస్ట్ ఇయర్ ఇయర్ first time వచ్చారా?
ఈ ఇయరే ఫస్ట్ టైం మేము రావడం.
దొబ్బేస్తున్నారు బోనములను కూడా చూడట్లేదు అసలు.
ఉమ్,
అసలు ఏం గవర్నమెంట్ మంచిగా లేదండి.
ఉమ్.
నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ అసలు మంచిగా పెట్టలేదు. Every year Bonalu separate, normal person separate, కానీ ఇందులో మాత్రం అందరినీ కలిపేశారు, అందరినీ కలిపేశారు.
అందరిని కలిపేశారు.
బోనం ఎత్తుకొని మేము పొద్దు నుంచి ఒక పొద్దు ఉంటాం కదా, ఆ కాస్త కూడా తెలియకపోతే ఎలా వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
కానీ చాలా అయితే చేజింగ్ చేసి దర్శనం అయిందండి మొత్తం.
ఎన్ని గంటలు నిలబడ్డారు లైన్లో?
త్రీ అవర్స్ అవుతుంది ఆ బోనం ఎత్తుకొని త్రీ అవర్స్.
బోనం ఎత్తుకుని త్రీ అవర్స్. ఓకే. సో
ఈ కమాండ్ల నుండి పంపిస్తున్నారు, కానీ నార్మల్ పర్సన్ కూడా అందులోనే పంపిస్తున్నారు.
ఉమ్,
అలా చేయకూడదు కదా. నార్మల్ పర్సన్ నార్మల్గా నిలబడతారు, ఎంతసేపు నిలబడతారు. మేము బోనం ఎత్తుకున్న వాళ్ళకి ఇవి తల అంతా నొప్పేస్తుంది కదా.
అవునవును అవునవును.
అందుకని మాకైతే చాలా నచ్చలేదు ఈసారి.
సో ఫైనల్గా దర్శనం బాగా జరిగింది అమ్మవారు?
దర్శనం అయితే బాగా జరిగింది అమ్మవారిది, అది గాడ్ గ్రేస్ అనుకోవాలి.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము ట్వంటీ ఇయర్స్ నుంచి మా మదర్ వాళ్ళు తీసుకొస్తారు, ఆ తర్వాత మేము మా మా పాప.
ఉమ్, ఉమ్. ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ నుంచే. మాది హైదరాబాదే.
హైదరాబాద్. సో ఏమైనా చేంజ్ అనిపించిందా అప్పటికి ఇప్పటికి మీకు?
ఎస్, డెవలప్మెంట్ అయితే ఉంది, వెరీ హ్యాపీ అంతే.
ఆ. సో ఎవ్రీ ఇయర్ ఎలా ఉంటుంది?
చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అండ్ జాతర నెక్స్ట్ టుమారో కూడా, రేపు కూడా రంగం చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు.
ఉమ్.
ఈవెంట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
సో వచ్చే భక్తులకి ఏం చెప్తారు మీరు?
రావాలి అందరూ ఒక్కసారన్నా, తెలియని వేరే వేరే స్టేట్స్ వాళ్ళందరూ ఒక్కసారన్నా ఈ టెంపుల్కి వచ్చి విజిట్ చేసి వెళ్ళాలి.
ఉమ్.
స్పెషల్లీ బోనాల టైంలో చాలా బాగుంటుంది.
ఓకే. ఏమన్నా ఏమన్నా విష్ కోరుకున్నారా మీరు?
లేదు లే, జస్ట్
లేదా? అంటే ఎప్పుడైనా కోరుకునే జరిగాయా?
అయినాయి, జరిగాయి.
అదో అమ్మవారు చాలా పవర్ఫుల్ అని అంటూ ఉంటారు.
చాలా పవర్ఫుల్, కోరుకున్నవి జరుగుతాయి.
ఉమ్.
అందులో నేను కూడా ఒక ఎగ్జాంపుల్, నేను కోరుకున్నవి కూడా జరిగాయి.
ఓకే. సో Thank you.
Thank you.
ఏమైనా అసౌకర్యంగా అనిపించింది?
ఏం లేదు, మంచిగా అనిపించింది.
మంచిగానే అనిపించింది. అంటే బోనం ఎత్తుకొని ఎంతసేపు నిలబడ్డారు లైన్?
తొందరగానే టెన్ మినిట్స్లో అయిపోయింది.
ఓకే, మిమ్మల్ని సపరేట్గా పంపించారు?
సపరేట్గా పంపించింది.
ఏమైనా లోపల దర్శనం ఎలా జరిగింది? అంటే ఏమైనా
చాలా చక్కగా జరిగింది, చాలా బాగా అనిపించింది.
ఫ్రీ ఉండేనా లైన్?
ఫ్రీగానే కొంచెం కొంచెం ఇబ్బంది అనిపించింది, అది కూడా అందరికీ అందరికీ సహకరించాలి కదా మేము కూడా.
అవునవును,
చాలా బాగా జరిగింది.
Thank you. ఎన్ని గంటలు నిలబడ్డారు?
Just forty five minutes.
Forty five మినిట్స్లో అయిపోయింది. ఓకే, నిలబడే లైన్లో
thank you.
సుమారు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం అయితే పట్టింది.
ఓకే, ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా మీకు ఈసారి?
ఈసారి చాలా ఇబ్బందిగా అనిపించింది లాస్ట్ టైం కంటే, ఎందుకంటే కొంచెం తోపులాట అయింది.
ఓకే,
సో ఇబ్బంది అనిపించింది. సో బోనాలకి మరియు ఒడిబియ్యానికి వెళ్ళడానికి సపరేట్ లైన్ పెడితే బాగుండు అనిపించింది.
బోనాలకి దానికి ఒకటే లైన్ ఉంది ఈసారి.
సపరేట్ ఉంది కానీ అందరు ఒక్కటే దాంట్లోకి వెళ్ళిపోయారు అనమాట ఈసారి. సో కొంచెం వచ్చే సంవత్సరం అయినా కొంచెం వేరే లైన్ పెడితే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో మీకు ఎలా అనిపించింది?
అలాగనే ఉంది. తిక్కిలి సాట నీళ్ళు ఏం లేవు, చిన్నపిల్లలు బోనాలతో చాలా ఇబ్బంది అయింది ఈసారి.
సో ఎన్ని గంటలు నిలబడ్డారు మీరు?
చాలా ఎన్ని గంటలు, చాలా మూడు గంటలు నిలబడ్డారు.
మూడు మూడు గంటలు. అంటే ఏమన్నా వాటర్ సప్లై అలాంటివి ఏమైనా వాటర్ సప్లై జరిగాయి? ఇంకేమైనా ఇబ్బందులు అనిపించాయి?
ఇబ్బందులు అంటే ఇట్లనే కీసలాట నిలబ
బందోబస్తు ఎలా అనిపించింది?
బాగుంది బందోబస్తు.
Thank
చాలా క్యూ ఉంది కదా, చాలా కష్టంగా అనిపించింది. ఏ సమ్మర్లో ఉన్నట్టే ఉంది ఎండ, చాలా కష్టంగా ఉంది.
సో
బోనాలకి సపరేట్ లైన్ ఉంటే బెటర్ ఉంటుండే.
ఓకే, ఏం ఏం ఇబ్బంది అనిపించింది మీకు?
డిఫరెన్స్ తెలుస్తుంది కదా మనకి ప్రీవియస్ ఇయర్స్కి ఈ ఇయర్స్కి ఎలా ఉంది దర్శనం అన్నది. ఈ ఇయర్ అయితే చాలా డిఫరెంట్గానే ఉంది.
ఓకే, సో ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
యా, ఆల్మోస్ట్ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నా.
చిన్నగా ఉన్నావు అంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించింది మీకు అమ్మవారి దర్శనంలో కానివ్వండి, క్యూ లైన్లో?
క్యూ లైన్లో అంటే ఇయర్ ఇయర్ డిఫరెన్స్ తెలుస్తూనే ఉంటుంది. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇంకా గవర్నమెంట్ చేంజెస్ ఉన్నప్పుడు ఇక్కడ కూడా చేంజెస్ కనిపిస్తూనే ఉన్నాయి. Thank you.
So దర్శనం ఒక టూ సెకండ్స్ మాత్రమే జరిగింది.
చాలా కష్టంగా అనిపించింది.
ఎంతసేపు నిలబడారు లైన్లో?
టూ అవర్స్ నిలబడ్డాం.
టూ అవర్స్ నిలబడ్డారు.
అవును, ఒక్క నిమిషం జరిగింది అంతే, అంతే.
అమ్మవారి దర్శనం ఎంతసేపు జరిగింది? థర్టీ సెకండ్స్, one minute. So ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మీరు?
ఎవ్రీ ఇయర్ వస్తున్నా.
Every year. So అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా?
every లే, అదే ఉంది, అలానే.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగుంది, మంచిగా చేసింది.
క్రౌడ్ అవన్నీ ఎలా ఉంది?
క్రౌడే కొంచెం ఇప్పుడు మధ్యాహ్నం టైం కదా, సాయంత్రం టైంలో ఇంకా కొంచెం ఎక్కువనే ఉంటుంది క్రౌడ్.
కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఎంతసేపు నిలబడ్డారు లైన్లో?
ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయింది.
కష్టమైందా?
కొంచెం కొంచెం
ఏ ఏమన్నా వాటర్ సప్లై ఏమైనా జరిగిందా మీకు?
జరిగింది జరిగింది ప్రసాదం అంతా మంచిగానే ఉన్నది.
బోనాల జాతర స్టార్ట్ అయింది ఉజ్జయిని మహంకాళి.
ఉమ్,
అందు గురించి పెద్ద పెద్ద ప్రముఖులు కూడా అందరూ మార్నింగ్ వచ్చి పోయిర్రు.
ఉమ్,
కనీసం అబౌట్ టెన్ లాక్స్ మెంబర్స్ అయితే మాత్రం టూ డేస్ లోపల సింపుల్గా వస్తారు.
ఉమ్,
కనుక అందరూ దర్శనం చేసి పోవాలని చెప్పి కోరుకుంటున్న వస్తున్నారు. కాబట్టి విఐపీలో కానీ జోగినీళ్ళకు వాళ్ళకు లైను, వీళ్ళకు ఒక లైను, విఐపీకి ఒక లైను, ఇంకా వీవీఐపీకి ఒక లైను, సాధారణ వాళ్ళకు ఒక లైను, ఒక లైన్ లోపల రెండు కనీసం రెండున్నర వేల మంది పోలీసు వాళ్ళ వాళ్ళు ఉండి ఇక్కడ మొత్తం క్యూ లైన్లో మెయింటైన్ చేస్తూ ఉన్నాం.
ఉమ్, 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 భక్తులకు ఏమైనా ఇబ్బంది?
భక్తులు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు, అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఉమ్. సో వాటర్ ఫెసిలిటీ అలా?
వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంది.
ఓకే.
మీ పక్కనే ఉన్నాయి వాటర్ ప్యాకెట్లు, అన్ని అన్నీ ఉన్నాయి.
అదే అదే.
ఏ ఇది లేదు అనేది కొంచెం లేదు, అన్నీ ఉన్నాయి. ఎమర్జెన్సీ ఏమైనా కూడా ఎమర్జెన్సీ కూడా మామూలుగా అంబులెన్స్ ఒకటి ఉంది.
ఉమ్.
ఎమర్జెన్సీ ఒకవేళ ప్రాబ్లం చేయాలంటే కూడా డాక్టర్స్ కూడా ఫెసిలిటీస్ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకు ఒకవేళ ఇక్కడ ఎవరైనా వృద్ధులు కుంటి వాళ్ళు ఎవరు ఉంటే మాత్రం తీసుకోపోయి వీల్ చైర్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
ఇంత ప్రొవైడ్ చేస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుని పోతే భాగ్యం కలుగుతుంది.
దర్శనం చేసు.